శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో ధర్మరాజుకి రాజసూయ యాగంలో అనేక మంది రాజులు వాళ్ళు సమర్పించినటువంటి కానుకల యొక్క వివరాలన్నీ కూడా దుర్యోధనుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. అపారమైనటువంటి సంపద, అత్యంత విలువైనటువంటివి, కని విని ఎరుగనటువంటి అద్భుతమైనటువంటి సంపదనంతా నేను చూశాను అన్న, నా చేతులతో స్వయంగా తీసుకుని వాటిని భద్రపరిచాను. అంత ఉత్తమమైనటువంటి సంపద నేను ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఆ సంపద నాకు కావాలి. యుద్ధం చేసైనా సరే, జూదమాడైనా సరే పాండవుల సంపద నా హస్తగతం కావాలి. లేకపోతే నేను జీవించేది లేనే లేదు, నేను చనిపోతా అనే స్థితికి వచ్చాడు. ఏ ఏ రాజులు ఏమేమి తెచ్చారు అనేటువంటి వివరాలు నిన్నటి రోజున కొన్ని చెప్పుకున్నా. ఈ అధ్యాయంలో దాదాపు నూట ఇరవై శ్లోకాల్లో దుర్యోధనుడు తండ్రికి చెప్తాడు ఆ వివరాలన్నీ కూడా. ఇవి చరిత్రకి పనికొచ్చేటువంటివే కాకుండా ఆయా ప్రాంతాలలో పూర్వపు నామధేయాలు ఎలా ఉన్నాయి, వాటి అక్కడ ఆ ప్రాంతంలో ఉండేటువంటి విశేషమైన విలువైన సంపద ఏమిటి, పశు సంపద, లేకపోతే ధన సంపద, లేకపోతే చక్కగా పాడి పంటలు మొదలైనటువంటి అభివృద్ధి ఎలా ఉన్నది అనేటువంటిది వీళ్ళు ఇచ్చేటువంటి కానుకలను బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు. ఈరోజు మరికొన్ని శ్లోకాలు చెప్పుకుందాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. సభాపర్వం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం. దీంట్లో ఇరవై నాలుగు శ్లోకాల వరకు పూర్వపాఠంలో మనం చదువుకున్నామండి. ఇరవై మూడు శ్లోకాల వరకు పాండ్య, చోళ, కేరళ మొదలైనటువంటి వాళ్ళు తెచ్చినటువంటి చందనపు వృక్షాల గురించి, ముత్యముల గురించి, వైఢూర్యముల గురించి పూర్తయింది. అశ్మకో హేమ శృంగీశ్చ దోగ్ధ్రీ హేమ విభూషిత సవత్సా కుంభదోహాశ్చ సహస్రాణ్యదదాత్ దశ. అశ్మకుడు అనేటువంటి మహారాజు హేమ శృంగీశ్చ బంగారు శృంగములు కలిగినటువంటిది, చక్కటి దూడలతో కూడినటువంటిది. ఎప్పుడు కూడా గోదానం చేసేటప్పుడు దూడలతో పాటుగా దానం చేస్తూ ఉంటారు. దూడలతో కూడి పదివేల పాడి ఆవులని వాటి కొమ్ములు అలంకరించబడినటువంటి కొమ్ములు కలిగినటువంటి వాటి చక్కటి తొడుగులు కూడా ఉన్నాయి, పైన అలంకారాలు ఉన్నాయి. అటువంటి సువర్ణభూషితములైనటువంటి అలంకరించబడినటువంటి పాడి ఆవుల్ని పొదుగులు కలిగినవి. ఎట్లా ఉన్నాయి ఆ పొదుగులు అంటే సవత్సాహ కుంభదోహాశ్చ. కుంభము అంటే కుండ, దోహము అంటే పొదిగి, పాలు తీసేటువంటి ఆ పొదుగు ఎలా ఉందంటే కుండలు ఉన్నట్టు ఉన్నాయి. ఆ విధంగా ఉన్నటువంటి సహస్రాన్ని అదదాత్ దశ, చక్కటి ఆవుల్ని వేల కొలది వేల కొలది, సహస్రము అన్నాడు, పక్కన దశ అన్నాడు, రెండు కలిపితే పదివేలు, పదివేల పాడి ఆవుల్ని దానంగా ఇచ్చారు అశ్మకుడు అనేటువంటి మహారాజు. ఆ తర్వాత సింధు దేశాధిపతి అయినటువంటి వాడు ఏమిస్తున్నాడో వర్ణిస్తున్నారు. సైంధవానాం సహస్రాణి హయానాం పంచవింశతి. హయములు అంటే గుర్రములు. సింధు దేశాధిపతి అయినటువంటి సైంధవుడు అంటే దుర్యోధనుడి బావే. ఆయన తెచ్చింది దుర్యోధనుడే గ్రహించి లోపల పెట్టాడు. సహస్రాణి పంచవింశతి, ఈ రెండు కలిపితే ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేల ఏనుగుల గుర్రాలని అదదాత్ సైంధవో రాజా హేమమాల్యైల అలంకృతాన్. హేమమాల్యముల చేత చక్కటి బంగారు అలంకారాల చేత అలంకరించబడినటువంటి స్వర్ణమయమైనటువంటి అశ్వాలని బహూకరించాట. పాతిక వేల గుర్రాలు తెచ్చాడు. సౌవీరో హస్తిభిర్యుక్తాన్ రథాంశ్చ త్రిశతం పరాన్ జాతరూప పరిష్కారాన్ మణిరత్న విభూషితాన్. సౌవీరుడు, సౌవీరరాజు, హస్తి అంటే ఏనుగులు, హస్తిభిర్యుక్తాన్ రథాంశ్చ ఏనుగులని రథాలని కానుకగా ఇచ్చాడు. ఎట్లాంటివి? జాతరూప పరిష్కారాన్, స్వర్ణమయంతో అలంకారాలతో కూడుకుని ఉన్నటువంటివి. అటువంటి సౌవీరరాజు ఎన్నిచ్చట? మూడు వందలు, మూడు వందల గజాలు. ఆ గజాలతో పొంచబడినటువంటి రథాలు, అంటే రథాలకి ఏనుగులు లాగుతున్నాయి.
అట్లాంటి ఒక మూడు వందల రథాలని, సువర్ణమయమైనటువంటి రథాలని అలంకరించబడిన మంచి దిగ్గజాల చేత అన్నట్టుగా అవి లాగుతున్నటువంటి ఏనుగు బ్రహ్మాండమైన రథాలు మూడు వందలు ఇచ్చాట. అవి ఎట్లా ఉన్నాయి బ్రహ్మాండ జాతరూప పరిష్కారాన్ని, బంగారంతో అలంకరించబడినవి. మధ్యాహ్న సూర్యుడు ఏ విధంగా అయితే ప్రకాశిస్తాడో ఆ విధంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి కాంతి కలిగినటువంటి రథాలని ఇచ్చాడు. అంతేకాకుండా ఇదిగో చెప్తున్నాడు, మధ్యందినార్క ప్రతిమాం అన్నారు. మధ్యాహ్నం పూట అర్క సూర్య భగవానుడు ఏ విధమైనటువంటి తేజస్సుతో ఉంటాడో అటువంటి తేజస్సుతో జ్వలిత నివ ప్రకాశిస్తూ ఉన్నటువంటి కాంతివంతమైనటువంటి రథాలు అవన్నీ కూడా. అంతేకాకుండా బలించ కృత్స్నమాదాయ ఎన్నో రకాల కానుకలు కూడా తెచ్చాడట. అవే కాకుండా ఆ రథాలే కాకుండా అవన్నీ కూడా పాండవాయన్యవేదయత్ ధర్మరాజుకి కానుకగా సమర్పించాడు. ఆ తర్వాత అవంతిరాజు రత్నాని వివిధాని సహస్రశః వేలాది రత్నాలని అవంతిరాజు కానుకగా ఇచ్చాడు. రత్నాలు హారా హారాం గదాంశ్చ హారములు అంగదములు శరీరానికి పెట్టుకునేటువంటివి ఆభరణాలు, అలాగే హారములు మెడలో వేసుకునేవి. ముఖ్యాన్యై వివిధం చ విభూషణం విభూషణం అలంకారప్రాయమైనటువంటివి ఎన్నో రకాలని అవంతిరాజు తీసుకొచ్చి కానుకలుగా ఇచ్చాట. అంతేకాకుండా దాసీనామయుతం పదివేల దాసీజనాలు, దాసీనామయుతం చాపి బలిమాదాయ భారత సభాద్వారి నరశ్రేష్ఠ దిదృక్షురు దిదృక్షురవతిష్ఠతే. సభాద్వారం దగ్గరే ఉన్నట్ట, ప్రవేశం లేక అవంతిరాజు వేలాది మంది వివిధ రత్న వేల మంది వివిధ రత్న వజ్రవైఢూర్యాలతో భుజకీర్తులతోనూ ఆభరణాలతోనూ వీటి చేత అలంకరించబడినటువంటి దాసీజనం ఇచ్చాడు. దాసీజనులు ఖాళీగా రాల, అంత శోభాయమానంగా అలంకారాలతో వచ్చినటువంటి దాసీజనులు. ఇతర వస్తువులు కానుకలుగా సమర్పించి తెచ్చితే ఆ దాసీజనుడికి ఇంకా ద్వారం దగ్గరే నుంచున్నాడు నాన్న, నా కళ్ళ ముందే ఉన్నాడు పైగా అని చెప్పి వర్ణించాడు. అంతేకాకుండా దశార్ణ రాజు చేదిరాజు, చేది అంటే శిశుపాలుడు, దశార్ణము చేది మొదలైనటువంటి దేశాలు. దశార్ణ చేదిరాజశ్చ శూరసేనశ్చ వీర్యవాన్ వస్త్రాణి ముఖ్యాన్యాదాయ రత్నాని వివిధాని చ బలించ కృత్స్నమాదాయ పాండవాయ నివేదయత్. దశార్ణరాజు, చేదిరాజు, శూరసేనుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా పట్టు వస్త్రాలు లాంటివి అవన్నీ తీసుకొచ్చి అనేక రత్నాలని రకరకాలైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఆభరణాలని కూడా తీసుకొచ్చి పాండవాయ నివేదయత్, ధర్మరాజుకి నివేదించారట కాలు కానుకగా. ఆ తర్వాత కాశీరాజు వచ్చాడు. కాశీరాజేన హృష్టేన బలి రాజ్ఞి నివేదిత.
అశీతి గోసహస్రాణి, గోవులంటే ఆవులు, అశీతి అంటే పదివేలు, పదివేల ఆవులని సహస్ కానుకగా ఇచ్చాడు. అశీతి గో సహస్రాణి శతాన్యష్టౌ చ దంతినా, దంతి అంటే ఏనుగులు, ఏనుగులేమన్నా శతాని అష్టౌ ఎనిమిది వందల ఏనుగులని పదివేల ఆవులని కాశీరాజు దానంగా ఇచ్చాడట. ఆనందంతో సంతోషంగా, హృష్టేన సంతోషంగా పరమప్రీతిగా ఇచ్చాడు. అయుతం చ నదీజానాం హయానాం హేమమాలినాం వివిధాని చ రత్నాని కాశీరాజో బలిం దదౌ. కాశీరాజు ఇంకా అయుతం చ నదీజానాం హయానాం, బ్రహ్మాండమైనటువంటి సువర్ణమయమైనటువంటి రంగుతో ఉన్నటువంటివి, అనేక నదీ ప్రదేశాలలో జన్మించినటువంటివి గుర్రాలు ఏవైతే ఉన్నాయో మేలిజాతి అశ్వాలు, అవి వాటిని అనేకమైనటువంటి రత్నాలని కానుకగా ఇచ్చాట కాశీ మహారాజు. అది ఆ తర్వాత కృతక్షణుడు అనేటువంటి మహారాజు, కృతక్షణశ్చ వైదేహ, విదేహరాజు అయినటువంటి కృతక్షణుడు, వైదేహ అంటే విదేహరాజు, విదేహ దేశం, విదేహ దేశ రాజు అయినటువంటి కృతక్షణుడు, కౌసలశ్చ బృహద్బల, కౌసల దేశానికి సంబంధించినటువంటి బృహద్బలుడు, వీరిద్దరూ కూడా దదతుర్వాజి ముఖ్యాంశ్చ సహస్రాణి చతుర్దశ, చతుర్దశ అంటే పద్నాలుగు, పద్నాలుగు వేల వాజి అశ్వాలని గుర్రాలని కానుకగా ఇచ్చారు. ముఖ్యమైనటువంటి ఆ ప్రాంతంలో ముఖ్యమైనటువంటి అశ్వాలు, అంతేకాకుండా యుద్ధరంగంలో ఆరితేరినటువంటివి, వాటికి యుద్ధరంగంలో చక్కటి ట్రైనింగ్ అంటారు చూసారా, శిక్షణ ఇచ్చినటువంటి గుర్రాలు, వాటిని కూడా విదేహరాజు కోసలరాజులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. సైభ్యో వసాది విస్సార్థం త్రిగర్తో మాలవై సహ తేభ్యో రత్నాని దదతు దదతు ఏకైకో భూమిపోమితం. శైబ్య, శైబ్యుడు త్రిగర్తులు మొదలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇస్తున్నారు అక్కడ అనేకమైనటువంటి రత్నాలు. శైబ్య మహారాజు, మాళవ దేశ మహారాజుతో పాటుగా త్రిగర్తరాజు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా అనేకమైనటువంటి రత్నాలు, ఆ రత్నాలు వాటి వాటిలో వాళ్ళలో కొంతమంది అసంఖ్యాకమైనటువంటి హారములు, ముత్యాలు, వివిధమైనటువంటి ఆభ ఆభరణాలని తెచ్చి ఇచ్చారు వాళ్ళు కొంతమంది. హారాన్ ముఖ్యాంశ, అది ముఖ్యమైనటువంటి ఆభరణాలు విభూషణాలు కూడా తీసుకొచ్చారు. శతం దాసీ సహస్రాణి కార్పాసిక నివాసినాం. కార్పాసిక దేశం అనేటువంటి ఒక దేశం ఉంది. ఆ దేశంలో నివసించేటువంటి కొంతమంది సహస్రాణి వేలాది మంది అన్నారు. కార్పారిక దేశానికి సంబంధించినటువంటి వేలాది మంది సహస్రాణి అని పెట్టి ఇక్కడ పక్కన శతం అని పెట్టారు. కాబట్టి ఇక్కడ సహస్రము శతము కలుపుకుంటే ఎన్ని సున్నాలు వస్తాయి? ఐదు సున్నాలు వస్తాయి. అంటే లక్ష మంది. కార్పారిక దేశం నివాసులైనటువంటి ఒక లక్ష మంది దాసీ సేవ చేయటానికి వచ్చారట రాజసూయ యాగంలో. మనం సేవాదళ్ళు అంటాం. ఇప్పుడు చూసారా, తిరుమలలో కానీ, మన పుట్టపర్తి సత్యసాయి నివాసం ప్రశాంతి నిలయంలో కానీ అనేకమైనటువంటి సత్యసాయి బాబా వారి యొక్క క్షేత్రాలలో ఈ సేవాదాళ్ళు అంటారు. సేవ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు దేనన్నా ఆశించి వస్తారా? ఏ ప్రతిఫలాన్ని ఆశించరు. ఏ ప్రతిఫలము ఆశించకుండా కేవలం దైవ కార్యంగా భావించి అక్కడ సేవ చేసి వెళ్ళిపోతారు. తిరుమలలో కానీ ప్రధానమైనటువంటి క్షేత్రాలలో అందరిలో కూడా ఈ సేవా భాగ్యాన్ని ఉపయోగించుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అట్లా రాజసు ధర్మరాజు రాజసూయ యాగంలో సేవ చేయడానికి కార్పారిక దే కార్పాసిక దేశం నుంచి ఒక లక్ష మంది దాసీజనం వచ్చారట సేవ చేయడానికి, వాలంటీర్స్. వాళ్ళందరూ కూడా ఎట్లా ఉన్నారట? శ్యామాస్తన్వీర్ దీర్ఘకేశీర్ హేమాభరణ భూషితా, చక్కగా బంగారుమయమైనటువంటి అలంకారాలతో అందమైనటువంటి వారుగా, దీర్ఘకేశి చక్కటి జడలు కురుల్ని అందంగా ముడుచుకుని చక్కటి అలంకారాలతో వచ్చి సేవ చేయడానికి వచ్చారు లక్ష మంది. కాబట్టి ఈ వాలంటీర్లు, సేవాదారులు మొదలైనటువంటి ఇవన్నీ కూడా మహాభారత కాలం నాటికి ఉన్నాయని చెప్పొచ్చు. ఆ కాలం నాటికి కార్పాసిక దేశం అనేటువంటిది ప్రారంభించింది. వాళ్ళు లక్ష మంది సేవ సేవ చేయడానికి ధర్మరాజు రాజసూయంలో సేవ చేయడానికి వచ్చారంటే ఇంకేం చెప్పాలి? లక్ష మంది అంతమంది సేవ చేస్తున్నారు. అక్కడ భోజనాల దగ్గరే గంటలు గంటలు మోగుతున్నాయి. లక్ష మంది భోజనం చేస్తే ఒక గంట మోగుతుంది శంఖనాదం. ఆ శంఖనాదం వినగానే పడిపోతున్నారు. నిన్న మనం చెప్పుకున్నాం ఆ శంఖం యొక్క విశేషం కూడా. అట్లా అందమైనటువంటి వాళ్ళు, అలంకారప్రాయమైనటువంటి వాళ్ళు లక్ష మంది దాసీజనం కార్పాసిక దేశం నుంచి వాళ్ళకి వాళ్ళు వచ్చారు స్వతహాగా, ఎవరో బలవంతంగా పంపిస్తే కూడా కాదు. బలించ కృత్స్నమాదాయ భారుకచ్చో నరర్షభ, భారుకచ్చ బలించ, అక్కడి నుంచి ఆ సేవ సేవకు సంబంధించినటువంటి వాళ్ళే కాకుండా, దాసీజనులే కాకుండా భరుకచ్చ అనేటువంటిది ఇప్పుడు మనం పిలుస్తున్నటువంటి భండౌచు భడ భడౌచు భండౌచు అంటారు ఇప్పుడు మనం పిలుస్తున్నటువంటి పేరు, ఆ పేరుతో భరుకచ్చ దేశము అని. ఆ దేశవాసులైనటువంటి వాళ్ళు కొంతమంది శూద్రులు బ్రాహ్మణులకి ఉపయోగించేటువంటి కొన్ని మృగ చర్మాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆసనంగా కూర్చునేవి కానీ మొదలైనటువంటి మృగ చర్మాలు, అలాగే ఇతరమైనటువంటి కానుకలు యజ్ఞంలో వాడుకునేటువంటివి ఉపయోగపడేటువంటివి అన్నీ తెచ్చారు వాళ్ళందరూ కూడా. అట్లా గాంధార దేశీయులైనటువంటి వాళ్ళు కూడా అనేకమైనటువంటి అశ్వాలు తీసుకొచ్చారు. శుద్ధాన్ విప్రోత్తమార్హాంశ్చ అన్నారు. విప్రోత్తములు అంటే బ్రాహ్మణోత్తములకి అర్హమైనటువంటివి, వాళ్ళు ఉపయోగించుకునేటువంటి కంబళములు ఏవైతే ఉన్నాయో కంబళ ప్రవరాం దదౌ, ఆసనంగా వేసుకునేటువంటివి, కప్పుకునేటువంటివి. కింద కూర్చుంటూ ఉంటారు ఆసనంగా. వేద పండితులు మొదలైనటువంటి వాళ్ళందరూ కింద చక్కటి తివాసీ లాంటిది వేసి కూర్చుంటూ ఉంటారు చూసారా దాన్ని. అది తే సర్వే పాండుపుత్రస్య ద్వారతిష్టంతి దృక్షవః. వాళ్ళందరూ కూడా ఎక్కడున్నారంటే పాండుపుత్రుడి యొక్క రాజద్వారం దగ్గరే ఎప్పుడు లోపలికి ప్రవేశం కలుగుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ, దిదృక్షవః ఎదురు చూస్తూ ఉన్నారట, నిరీక్షిస్తూ ఉన్నట్టు వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ ఎన్నో రకాలుగా. ఉపాయనం యదా దద్యుః తదా ద్వారమలభ్యత. ఉపాయనం యదా దద్యుః తదా ద్వారమలభ్యత. వాళ్ళు ఎన్ని ఉపాయనాలు తెచ్చినప్పటికీ కూడా లోపల జనసమ్మర్దం ఎక్కువ అవటం వల్ల ద్వారం అలభ్యత, లోపల ప్రవేశం చాలా మందికి కలగలేదుట, అంత కిటకిటలాడిపోయింది ఇంద్రప్రస్థ వైభవము. అంతేకాకుండా రాజసూయ యాగము, అది దాని గొప్పతనం. ఇంద్రకృష్టైర్వర్ వర్ధయంతి ధాన్యైర్నదముఖైస్తు ఏ. అట్లా ఆ ఇంద్రప్రస్థం అనేటువంటిది ధాన్యములతో, ఐశ్వర్యములతో, చక్కటి నాదములతో, మహాజనులతో ఈ విధంగా ఆనందకరంగా వర్ధిల్లుతున్నది నాన్న. సముద్ర నికటే జాతా పరిసింధు నివాసినః తే వై ద్రుమాః పారదాశ్చ కాశ్యకే కాశ్యకైరాతకైః సహ బలిం వివిధమాదాయ రత్నాని వివిధాని చ అజావికం గో హిరణ్యం ఖరోష్ట్రం ఫలవన్ మధుః అంటూ చెప్పారు. ఇక్కడ అనేకమైనటువంటి వాళ్ళు సముద్ర తీరంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ గృహోద్యానములందు, అంటే ఎక్కువగా సింధు నదీ తీరంలో వాళ్ళకి ఏవైతే దొరుకుతూ ఉంటాయో, సింధు నదీ తీరంలో ఇక్కడ రకరకాల సముద్ర నికటే జాతా పరి సింధు నివాసిన. సింధు పరి అంటే సింధు నది యొక్క పరిసర ప్రాంతాలలో నివాసం ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, పారదాశ్చ పర్వత ప్రాంతాల్లో నివసించేటువంటి వాళ్ళు, ఆ వనాలలో నివసించేటువంటి వాళ్ళు మొదలైనటువంటి వాళ్ళు, కాశ్యకై రాతకై కాశ్యకులు కిరాతకులు మొదలైనటువంటి వాళ్ళతో పాటుగా బలిం రకరకాలైనటువంటి రత్నాలని కానుకలని తీసుకుని వచ్చితే, అజావికం గోహిరణ్యం అనేకమైనటువంటి పశు సంపదలు తీసుకొచ్చారు. వాళ్ళ దగ్గర దేవమాతృకులు నదీ మాతృకులు అని రెండు రకాలుగా ఉంటాయి సహజంగా పంటలు. దేవమాతృకులు అంటేనేమన్నా వర్షమాధారంతో పండేటువంటి పంటల్ని దేవమాతృకులు అంటారు. అంటే దైవం అనుకూలిస్తే పంటలు పండుతాయి. నదీ మాతృకలు అని చెప్పి అంటారు. అంటే నదీ జలాల ఆధారంగా రకరకాల వ్యవసాయం మొదలైనటువంటివన్నీ పండిస్తూ ఉంటారు. ఈ భూముల నుండి పండినటువంటి వివిధమైనటువంటి ధాన్యాల చేత వాళ్ళు ఆ తీర ప్రాంత వాసులందరూ జీవనం సాగిస్తూ ఉంటారు.
అట్లా వాళ్ళు వైరామ, పారద, ఆభీర, కితవ జాతులకు చెందినటువంటి వాళ్ళు వివిధమైనటువంటి సంబంధించిన వివిధమైనటువంటి పంటలు, పంటలతో పాటుగా వాళ్ళు అక్కడ పెంచుకునేటువంటి మేకలు, అజావికం, అజావికం అంటే ఆ మేకలు, గో హిరణ్యం గోవులని, హిరణ్యం సువర్ణాన్ని, గాడిదలు, హరము అంటే గాడిద, హర ప్లస్ పుష్ట్రం అంటే గాడిదలు ఒంటెలు, ఫలవన్ మధు తీయటి స్వాదుకరమైనటువంటి ఆ సింధు ప్రాంతంలో దొరికేటువంటి మధురమైనటువంటి ఫలాలు, ఇవన్నీ పశు సంపదని తీసుకొచ్చారు, ఫలములను తీసుకొచ్చారు, వివిధమైనటువంటి రత్నాలని మొదలైనవన్నీ తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి? సింధు ప్రాంతం నుంచి తీసుకొచ్చారు అక్కడ. అవే కాకుండా కంబలాన్ వివిధాంశ్చైవ ద్వారి తిష్టంతి వారితాః ప్రాగ్జ్యోతిషపతి శూరో మ్లేచ్ఛానామధిపో బలి. వాళ్ళు ఈ విధంగా తీసుకొచ్చి వాళ్ళ పక్కన నిరీక్షిస్తుంటే రాజద్వారం వెలుపలే, ఇంకా లోపలికి కూడా వాళ్ళకి ప్రవేశం కలగల. ప్రవేశం ఎప్పుడు కలుగుతుందా అని నిరీక్షిస్తున్నారు అక్కడ అందరూ, లోపల కిటకిటలాడిపోతున్నారు. అట్లా ఉండగా ప్రాగ్జ్యోతిష అధిపతి అయినటువంటి వాడు, మ్లేచ్ఛులకు రాజు అయినటువంటి వాడు, ఈయన మహాభారతంలో సుప్రసిద్ధుడైనటువంటి వాడు, వాడి పేరు భగదత్తుడు. భగదత్తుడు కింద ఇచ్చారు, యవనై సహితో రాజా భగదత్తో మహాబల అన్నారు. భగదత్తుడు మహాభారత యుద్ధంలో చాలా పెద్దవాడు. అతడు ప్రాగ్జ్యోతిషానికి అధిపతి, మ్లేచ్ఛులకి రాజు. అంటే ప్రా పాశ్చాత్యులు ఎవరైతే ఉంటారో ఆ మ్లేచ్ఛులకి రాజు అయినటువంటి భగదత్తుడు యవనులతో పాటుగా వచ్చాడు. ఇప్పుడు మనం పిలుస్తున్నది మామూలుగా ముస్లింలు మొదలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అరబ్ కంట్రీస్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు యవనులు. ఆ ప్రాంతం నుంచి వచ్చినటువంటి సేనతో వచ్చి ఉత్తమమైనటువంటి అశ్వాలను తీసుకొచ్చాడు. వాయువేగంతో పరిగెత్తగలిగినటువంటి అశ్వాలు అవన్నీ కూడా. అనేకమైనటువంటి వస్తు సామగ్రి, కంబలాలు తీసుకొచ్చాడు. కంబలములు అంటే మనం కప్పుకునేటువంటి, కింద వేసుకునేటువంటివి, తివాచీ లాంటివి అవన్నీ తీసుకొచ్చాడు. మహాసూరుడు మహాభారత యుద్ధంలో. అవన్నీ కూడా అనేక అశ్వాలు ఉత్తమమైనటువంటి మన అరబ్ కంట్రీస్ నుంచి వచ్చే అరేబియన్ హార్సెస్ అంటారు చూసారా, అవి అవి కానుకలుగా తెచ్చి రాజద్వారం ముందు నిల్చుండిపోయాడు పాపం. ఈ లోపల జనసమర్థం ఎక్కువ ఉండటంతో లోపలి ప్రవేశం కూడా దొరకలేదు అతనికి చాలాసేపు దాకా. అప్పుడు భగదత్తుడు ఏం చేశారంటే అవన్నీ అక్కడ వదిలిపెట్టేసి కేవలం సువర్ణములు వజ్రాలు అవి మాత్రమే తీసుకుని, ఎందుకంటే వీటితో పాటుగా వెళ్ళాలంటే మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిపోయింది అక్కడ, అవన్నీ క్లియర్ చేసుకోవాలి. అందువల్ల అవన్నీ అక్కడ పెట్టేసి వదిలేసి కేవలం కొన్నిటితోనే వజ్ర ఆభరణ, వజ్రములు, బంగారము, సువర్ణం మొదలైనటువంటి వాటితో, అంతేకాకుండా ఏనుగు దంతాలతో చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటివి కూడా తీసుకొచ్చాడు. తొడుగులు మొదలైనటువంటివి ఉన్నాయి, ఖడ్గములు, తొడుగులు, ఖడ్గం ఏదైతే తొడుగులో పెట్టుకుంటారో అట్లాంటివి.
ఇవన్నీ ద్వారపాలకులకి సమర్పించి ముందు అక్కడే పడేసేసి వీడొక్కడు మాత్రం పాపం ముందు యజ్ఞం ముఖ్యం కాబట్టి యజ్ఞం లోపలికి వెళ్ళిపోయాడు. అది యవనై సహితో రాజా భగదత్తో మహాబలః ఆజానేయాన్ హయాం శీఘ్రం శీఘ్రమాదాయ అనిల రంహస అన్నారు. అనిల రంహస అంటే వాయువేగంతో పరిగెత్తగలిగినటువంటి హయాన్ గుర్రములను అవన్నీ తీసుకొచ్చాడు పాపం. కానీ లోపలికి వెళ్ళే ప్రవేశం తీరిక లేక చివరికి కేవలం బలించ కృత్స్నమాదాయ, ఏవైతే సువర్ణములు రత్నాలు వజ్రాలు వైఢూర్యాలు ఉంటాయో అవి మాత్రమే తీసుకుని ద్వారంలో ప్రవేశించాడు. ద్వారితిష్టతి వారిత, వారిత అంటే వారించబడినటువంటి అతను తర్వాత వీటిని గ్రహించి లోపలికి పంపించారు. అశ్వసారమయాన్ పాండాన్ శుభాం దంతా దంతత్సరూ సరూ సరూనసీన్. అశ్వసారమయాన్ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఏనుగు దంతాలతోనూ వాటితో చేసి చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, అలాగే చర్మములతో చేసినటువంటివి మామూలుగా అశ్వాలపైన వేసుకోవడానికి, గాడిదల పైన వేసుకోవడానికి కూడా కూర్చోవడానికి ఆసనాలు లాంటివి కూడా చర్మాలతో చేస్తారు. ఇవన్నీ ఉపయోగపడేటువంటి తోలుతో సంబంధించినటువంటివన్నీ కూడా రకరకాలవన్నీ తీసుకొచ్చాడు భగదత్తుడు. ప్రాగ్జ్యోతిష అధిపతి, ప్రాగ్జ్యోతిషాధిపో దత్త భగదత్తో అవ్రజత్తద. ఇవన్నీ కూడా వేరే వాళ్ళకి సమర్పించి భగదత్తుడు ఒక్కడే అవ్రజత్ లోపలికి ప్రవేశించాడు. యజ్ఞానికి ముఖ్యం కాబట్టి యజ్ఞానికి వెళ్ళిపోయాడు. యక్షాం చ యక్షాం త్యక్షాం లలాటాన్ షాన్నానాదిభ్య సమాగతాన్. రకరకాలైనటువంటి అనేక దిక్కుల నుంచి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు తెచ్చినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్తున్నారు. ఎవరయ్యా అంటే ద్వ్యక్ష్య అన్నారు అక్కడ. వ్యక్ష అన్న వ్యక్ష అన్న ఒకటే. వ్యక్ష్య త్రక్ష్య, త్రీ ప్లస్ అక్ష, రెండు కళ్ళు కలిగిన వాళ్ళు, మూడు కళ్ళు కలిగిన వాళ్ళు. లలాటాశ్చ ఔష్టీక అంతవాస రోమక పురుషాద ఏకపాద మొదలైనటువంటి దేశాల వాళ్ళు కొంతమంది వచ్చారు. వాళ్ళ గురించి చెప్తున్నాడు ఇక్కడ. అది దక్ష్యాంశ్చల్లాక్ష లలాటానాదిభ్య, అనేక రకాల ప్రాంతాల నుండి ఏకపాదులు, ద్విపాదులు, రెండు కళ్ళ వాళ్ళు, మూడు కళ్ళ వాళ్ళు, ఒంటి కన్ను వాళ్ళు. ఔష్ణీష ఆనయా ఆనహ ఆనహయాంశ్చైవ ఔష్ణీష ఆనహయాంశ్చైవ బాహూకాన్ పురుషాదకాన్ ఏకపాదాంశ్చ. ఏకపాదులు ఒక ప్రాంతం వాళ్ళందరూ అట్లా ఏకపాదులుగా ప్రసిద్ధమైనటువంటి ప్రాంతం, ఆ ప్రాంతాల పేర్లు. తత్రాహం అపశ్యం ద్వారి వారితాన్. వాళ్ళందరూ కూడా ఈ ట్రాఫిక్ జామ్ లో ఆగిపోయి ద్వారం దగ్గరే ఆగిపోయారు. ఇన్ని రకాల రకరకాల ప్రాంతాల వాళ్ళందరూ వచ్చారు యజ్ఞం చూడటానికి.
వాళ్ళందరూ బల్యర్థం దదతస్తస్య హిరణ్యం రజతం వసుహు, బంగారము వెండి, రజతం అంటే వెండి, బంగారాన్ని వెండిని అనేక రకరకాలైనటువంటి ద్రవ్యాలని కానుకలుగా బల్యర్థం యజ్ఞ యజ్ఞానికి సమర్పించేటువంటి కానుకగా తీసుకొచ్చి అలా సమర్పించారు. ఇంద్రగోపక సంకాశాం శుకవర్ణాన్ మనోజవాన్ తథైవ ఇంద్ర ఇంద్రాయుధ నిభాన్ సంజాభ సంజాభ్రస దృశానపి అనేక వర్ణానారణ్యాన్ గృహీత్వా స్వాంస్తథా బహూన్. అనేక రకాలైనటువంటి అశ్వాలు వాళ్ళు తెచ్చినటువంటివన్నీ కూడా, జాతరూపము అంటే వెండి, వీళ్ళు అనేకమైనటువంటి తెచ్చినటువంటివి అశ్వాలు తెచ్చారు. అనేక వస్తు సామగ్రులతో పాటుగా వివిధ వర్ణాలతో ఉన్నటువంటి గార్ధబములు అంటే గాడిదలు, ఇవి కంసర గాడిదలు మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయో ఇవి యుద్ధానికి పనికొచ్చేటువంటివి, లేకపోతే నగరంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ఎక్కువగా వస్తు సామగ్రి మో మోయాలంటే వీటిని వాడుతూ ఉంటారు. అవి మెడలేమైనా నల్లగా ఉంటాయి, శరీరం పెద్దగా ఉంటాయి, వాటి పొడుగు వెడల్పు మొదలైనటువంటివన్నీ కూడా వాటికి తగినట్టుగా ఉన్నది. అట్లా ఉన్నటువంటి కంచరగాడిదలు మొదలైనటువంటివన్నీ తీసుకుని ఇవ్వటం జరిగింది. ఇక తర్వాత శ్లోకాలు రేపటి అధ్యాయంలో మళ్ళీ మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.